సూర్యాపేట జిల్లా నూతనకల్ మండల కేంద్రంలో ఇల్లు లేని నిరుపేదలకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టించాలని నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ కేసీఆర్ డబుల్ బెడ్రూమ్లు కట్టిస్తామని హామీని నిలబెట్టుకోవాలని, లేని యెడల డబుల్ బెడ్రూమ్లు సాధన కోసం పేదలను సమీకరించి పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని హెచ్చరించారు. గంగాధర రమణ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో ఇల్లు లేని నిరుపేదలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
డబుల్ బెడ్రూమ్ ఇల్లు తెప్పించాలి. తెలంగాణ ప్రభుత్వం వెంటనే డబుల్ బెడ్రూమ్ ఇల్లు, తెలంగాణ ప్రభుత్వం వెంటనే డబుల్ బెడ్రూమ్ ఇల్లు తెప్పించాలి. తెలంగాణ ప్రభుత్వం వెంటనే డబుల్ బెడ్రూమ్ ఇల్లు. దయచేసి మమ్మల్ని వరల్డ్ బ్యాంక్ లెక్క చూడొద్దండి. దయచేసి తెలంగాణ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం, తెప్పించాలి వెంటనే డబుల్ బెడ్రూమ్ ఇల్లు తెప్పించాలి, తెప్పించాలి. మమ్మల్ని ఓల్డ్ బ్యాంక్ లెక్క చూసి చీపుగా చెత్త కుండీలో పడేసినట్టు చూడొద్దండి. దయచేసి తెలంగాణ ప్రభుత్వానికి చేతులు జోడించి మరీ దండం పెడుతున్నాం. నూతన కల్లు గ్రామానికి రెండు సంవత్సరాల పాలన కూడా ఒక్కసారి కూడా ఇట్లా అంకాల వచ్చి మమ్మల్ని ఈ డబల్ బెడ్రూమ్ ఇల్లు కావాలా వద్దా అనే మాట మాట్లాడిన వాళ్ళు ఎవరు కూడా లేరు. ఏ నాయకులు లేరు, ఏ ప్రభుత్వ నాయకులు లేరు. అధికారులు కూడా మమ్మల్ని ఎప్పుడు స్పందన స్పందన కలిగించలేదు. మాకు ఎలాంటి మీకు కట్టుకునే ఉద్దేశం ఉందా అని కూడా మమ్మల్ని ఎవరు కూడా ఎప్పుడు అడగలేదండి. తెలంగాణ ప్రభుత్వానికి ఒకటే మార్గం, మాకు మా గురించి ఆలోచించే మార్గాన్ని ఆలోచిస్తే తెలంగాణలో ఎంత విలువ ఉందో లేదో అనేది మాకు కూడా తెలిసిపోతుంది. దయచేసి మీకు అయ్యా నమస్కారం పెడుతున్నాం. అందరం చేతులు జోడించి మరీ మీకు నమస్కారం పెడుతున్నాం. మా పిల్లలు కూడా బీటెక్లు చేసి ఇంటర్ డిగ్రీలు చేసి కాట పని చేస్తారు రోడ్ల మీద. ఆ రోడ్ల మీద కాట పని చేస్తూ మరీ అడక్క తినే వాళ్ళ లెక్క ఇంత హీనంగా చూస్తుంది మమ్మల్ని ప్రభుత్వం. ఒకసారి నూతనకల్ గ్రామాన్ని పరిశీలించాల్సిందిగా విజ్ఞప్తి. దయచేసి
నువ్వు మాట్లాడు.
వెంటనే తెలంగాణ ప్రభుత్వం మమ్మల్ని స్పందించి ఈ డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇక్కడ నూతనకల్ గ్రామానికి ఎందుకు రాలేదని ఒక విషయం మీద మీరు కరెక్ట్గా మమ్మల్ని స్పందించాలని విజ్ఞప్తి చేస్తున్నాం. ఎంత చదువుకున్న పిల్లలైనా కూడా ఒక సిమెంట్ బస్తా ఎత్తుకొని రోడ్డు మీద తిరుగుతుంటే మాది మాకే మా కడుపున కనుక్కొని చదివించుకొని మాకు ఇంత బాధ అవుతుంది. మా పిల్లలు బీటెక్ చేసి ఇక్కడ పెద్ద పెద్ద వాళ్ళు బీటెక్ ఇంటర్ చేసిన పిల్లలు కూడా, అమ్మాయిలు కూడా ఇంటర్ చేసి ఉండ్రు. గృహ గృహిణులకు మాత్రమే అవుతారు. కనీసం ఆ గృహిణి ఎట్లా ఉంది, ఇల్లు ఉందా లేదా, ఇల్లు చిన్న ఇల్లా పెద్ద ఇల్లా, కనీసం సిమెంట్ బిడ్డలైనా కట్టుకొని బతుకుతురా, ఇలాంటిది కూడా సూచనలు లేరు. వర్షాకాలం వస్తే పెద్ద పెద్ద పాములు వస్తాయి ఇళ్ళకి. వర్షాకాలం వస్తే మురికాళ్ళు పొర్లు ఇండ్ల ముందర వస్తుంటాయి. అలాంటి టైంలో ఎప్పుడో ఆరు నెలలకు ఒక్కసారి వచ్చి మున్సిపాలిటీ కాలువలు తీసి ఇంటి ముందరే చెత్త వేసిపోతారు. అలాంటి బతుకులు మేము బతుకుతుంటే ఇంతవరకు కూడా తెలంగాణ ప్రభుత్వం తెలంగాణ వస్తే ఇంటికి ఒక జాబు, ఇల్లు అభివృద్ధి, పరిశ్రమలు అభివృద్ధి పడతాయని మాకు హామీలు ఇచ్చిన ప్రభుత్వం కనీసం మమ్మల్ని నూతన కలను ఒక్కసారి కూడా వచ్చి ఇలాంటి మాటలు చెప్పలేదు. రోడ్ల మీద బతుకుతున్నా కూడా, కిరాయిల కుండి బతుకుతున్నా కూడా, ఏ విషయానికైనా కూడా కనీసం ఇలా ఎలా ఉన్నారు అని ఒక నాయకుడు వచ్చి కూడా ఇప్పుడు మందలిచ్చింది లేదు. ఓట్లు వేసిన నాడు మాత్రమే ఓట్ల కోసం వస్తే ఐదు సంవత్సరాలకు వచ్చి మళ్ళీ ఆ సరే మా అమ్మ ఇది చేస్తాం అది చేస్తాం అని చేతులు జోడిస్తారు కదా తప్ప, కానీ మేము జోడించినప్పుడు ఎప్పుడు కూడా మా కోసం ప్రభుత్వం స్పందించట్లేదు. మా దో మా మా చేతులు జోడించే ప్రార్థనలు మీరు కూడా ఆలోచించాలని. అయ్యా తెలంగాణ ఎక్కడ తెలంగాణ తెలంగాణలో మా ఊరు ఒక్కటే లేదా అనే బాధ మాకు చాలా బాధాకరంగా ఉంది. మరి తెలంగాణలో మా ఒక్క నూతనకల్ పేరు ఉందా లేదా, యాభై సంవత్సరాల నుంచి కూడా కనీసం అభివృద్ధి పడుతుంది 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 అనేది తప్ప కానీ ఈ అభివృద్ధి పడ్డదా లేదా అని మాత్రం ఒక్కరు కూడా వచ్చి కనీసం ఎట్లా ఉంది ఈ ఊరు మంచిగా ఉందా లేదా అని చూసింది మాత్రం లేదు. ఊరంటే ఊరు ఉన్న వాళ్ళు భూసాములు ఆసాములు అందరూ ఇండ్లు కట్టుకోవచ్చు. మా లాంటి వాళ్ళకు రోజు రెగ్యులర్ ఆఫ్టర్ ఆల్ రెండు వందలు కూలి, ఈ కూలీ చేసుకుంటే మేము ఇల్లు కట్టుకొని జాగాలు కొనుక్కొని అప్పులు తీర్చుకొని ఇవన్నీ తీర్చుకునేసరికి మా కొడుకులు కనీసం పదేళ్ళు వచ్చేసరికి మేము సాగు బతుకుల మధ్యలోకైతే అంటే ఒక్కసారైనా మమ్మల్ని గమనించిన ప్రభుత్వ నాయకులు లేరు, ప్రభుత్వ అధికారులు లేరు. అధికారులకు కూడా నమస్కరించి చెప్తున్నాం. ఎంఆర్ఓ గారికి నాలుగు సార్లు వినతి పత్రం ఇచ్చినాం. కనీసం ఇది జరిగిందమ్మా అని కూడా ఒక ఒక విషయం కూడా వచ్చి ఎస్సీ కాలనీకి స్పందన కలిగించింది లేదు. అధికారుల కోసం ఈ రోజు ఈ పార్టీలో ఉండి రేపు ఇంకో పార్టీలో పోయి వాళ్ళు వీళ్ళు ఎన్నో మారిపోతున్నాయి కానీ మా పేదల బతుకులు మాత్రం మారట్లేరు. అధికారుల కోసమే కేవలం భూములు ల్యాండ్లు అన్ని కబ్జాలు పెట్టుకోవడం కోసమే మాత్రమే అధికారులు అధికారులను తగిలి మంది మందిని అందరినీ ఓట్లు వేయించుకోవడం కోసం వస్తారు. ఆ రోజు మాత్రమే తెల్ల బట్టలు షూట్లు బూట్లు వేసుకొని కనబడతారు తప్ప కానీ మా బతుకులు చూస్తానికి మాత్రం ఒక్క అధికారి కూడా కానీ రాడు. కనీసం ఒక వార్డు మెంబర్ కూడా ఒక్క వార్డు మెంబర్ కూడా పోయి చెప్పే అసలు లేదు. ఎందుకు ఇలాంటి ప్రభుత్వాలు? ఇల్లులు ఇస్తాం, ఉద్యోగాలు ఇస్తాం, అన్ని చేస్తాం, అన్ని రకంగా పెన్షన్ పెన్షన్ అంటాడు. పెన్షన్ పదిహేను రోజులకు దాటినాక వస్తుంది నెలకు. అప్పట్లోగా రేపు చచ్చిన పుసుకున్న రేపు కనుక పెన్షన్ వస్తే ఇవాళ కనుక చచ్చింది అనుకో మనకి పెన్షన్ రాదు. రేపే పెన్షన్ ఇస్తుర్రంటే ఇలా చస్తే పెన్షన్ రాదు. ఆ పెన్షన్ ఈడి దాకా వచ్చిన పెన్షన్ ఎక్కడ పోతుంది అని ఎవరికి అడిగేది లేదు. ఒక దేనికైనా అభివృద్ధి పరంగా వృత్తులు మారిపోయి ఎన్నో రకాలుగా చెప్పులు డప్పులు కొట్టుకొని అన్ని కూళ్ళు చేసుకొని నాలుగు చేసుకొని ఇన్ని వృత్తులు మారిపోయినా కూడా ఎస్సీ ఎస్టీ బీసీలు అందరూ కూడా వృత్తులు మారిపోయి ఎన్నో రకాలుగా ఇబ్బందులు పడుతున్నా కూడా నూతనకల్ ప్రభుత్వం మాత్రం నూతనకల్ను మాత్రం ప్రభుత్వం పట్టించుకున్నది లేదు. కాబట్టి దయచేసి అయ్యా మీకు దండం పెట్టి చెప్తున్నాం, చేతులు జోడించి మరీ దండం పెట్టి చెప్తున్నాం, నూతనకల్ గ్రామానికి వెంటనే డబల్ బెడ్రూమ్ ఇల్లు కల్పించాలని, వెంటనే డబల్ బెడ్రూమ్ ఇల్లు కోసం స్పందించాలి ప్రభుత్వం ఎక్కడున్నా అని మీకు దయచేసి దయచేసి మీకు దండం పెట్టి మరీ చెప్తున్నాం. తెలంగాణ ప్రభుత్వం ఎక్కడున్నా సరే నూతనకల్ కోసం కదిలి రావాలి. నూతనకల్ పక్కన ఉన్న ఊర్లకు అసలు మద్దిరాల మద్దిరాల ఈ సంవత్సరం మా అంటే ఆరు సంవత్సరాల కింద మండలం, అంతకుముందు మద్దిరాల నూతనకల్ మండలం కిందదే. అప్పుడు రాగానే వచ్చే రాకడంతో తెలంగాణ ప్రభుత్వం రాకడంతో దత్తత తీసుకుంటారు. అంటే మీరు సాదుకుంటారు, పెంచుకుంటారు. మరి మామూలు వాళ్ళు పెంచాలన్నా తెలంగాణకు మేము ఏ విధంగా చెప్పుకోవాలనో దయచేసి అర్థం చేసుకోవాలి. ఆ రాగానే అక్కడ డెబ్బై ఎనభై ఇండ్లు డబల్ బెడ్రూమ్లు, చిల్పకుంట్ల చిన్న ఊరుకు నలభై ఇండ్లు ఇలాంటివి వస్తే ఇంత పెద్ద గ్రామానికి ఇద్దరు ఎంపీటీసీలు ఉంటారు, ఎంతెంత ఎంతెంత మంది సర్పంచులు ఉంటారు, ఎంపీపీలు ఉంటారు, రెండు రెండు సార్లు గెలుస్తారు ఒక్కొక్కరు. అదే పాలన నడుస్తున్నా కూడా ఒక్క డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తారు కూడా కనీసం ఈ వీళ్ళకు ఉన్నాయా లేవని ఎంక్వైరీ పెట్టిన మానవుడు కూడా పుట్టలేదు. కాబట్టి దయచేసి అయ్యా మీకు తెలంగాణకు విజ్ఞప్తి చేస్తున్నాం, రావాల్సిందిగా డబల్ బెడ్రూమ్ ఇల్లు వెంటనే స్పంది ఉన్నదా లేదా చెకప్ చేసి అందరికి కూడా ఇండ్లు ఎలాంటి ఇండ్లు ఉన్నాయని చూసి మరి కూడా ఇవ్వని కూడా హామీ ఇస్తున్నాం. వీళ్ళ బ్రతుకులు ఎలా ఉన్నాయని తెలంగాణ ఇల్లు వెంటనే రావాలి, రావాలి వెంటనే తెలంగాణ డబల్ బెడ్రూమ్ ఇల్లు రావాలి, డబల్ బెడ్రూమ్ ఇల్లు వెంటనే రావాలి, డబల్ బెడ్రూమ్ ఇల్లు వెంటనే స్పందించాలి తెలంగాణ ప్రభుత్వం వెంటనే స్పందించాలి, తెలంగాణ ప్రభుత్వం వెంటనే.
స్లోగన్స్ ఇవ్వండి.
డబుల్ బెడ్రూమ్ వెంటనే
స్పందించాలి తెలంగాణ ప్రభుత్వం వెంటనే, స్పందించాలి తెలంగాణ ప్రభుత్వం వెంటనే, నిర్మించాలి డబల్ బెడ్రూమ్లు వెంటనే, నిర్మించాలి డబల్ బెడ్రూమ్లు వెంటనే, కల్పించాలి మాకు డబల్ బెడ్రూమ్ అవకాశం వెంటనే, కల్పించాలి మాకు డబల్ బెడ్రూమ్ అవకాశం వెంటనే.
గట్టిగా.
తెలంగాణ ప్రభుత్వం వెంటనే స్పందించాలి, స్పందించాలి తెలంగాణ ప్రభుత్వం.
జనం టీవీ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ను యాక్టివ్ చేయండి.